మకర రాశి వారి సంపూర్ణ లక్షణాలు. మకర రాశి వారు జీవితంలో ఎదురయ్యే సంఘటనల కారణంగా అపార అనుభవాన్ని సొంతం చేసుకుంటారు. ఇతరులను మోసం చేయనంత వరకు వీళ్ళు కూడా ఇతరులను మోసం చేయాలని కల్లో కూడా అనుకోరు. వీరికి బంధుప్రీతి చాలా ఎక్కువ. స్నేహితుల పట్ల చెప్పలేనంత ఎనలేనంత ప్రేమ ఉంటుంది. ఇలా ప్రేమ పెంచుకోవడం వీరి స్వభావము, బలహీనత కూడా. అలాగే వీళ్ళు పక్క వాళ్ళ మాట విని అస్సలు నిజాలు తెలుసుకోకుండా నిర్ణయాలు తీసుకుంటారు. ఇది వీళ్ళలోని లోపంగా చెప్పవచ్చు. ఇదే వీళ్లను విమర్శల పాలు కూడా చేస్తుంది. కానీ వీళ్ళు తమ లోపం తెలిసిన తర్వాత తమ తప్పును అంగీకరించడానికి అస్సలు వెనకాడరు. చేసిన పొరపాటు తిరిగి అస్సలు చేయరు. అందరినీ సమానంగా ప్రేమభావంతో చూస్తారు. ద్వేషించే వారిని ప్రేమించే తత్వం వీళ్లకు ఉంటుంది. దీనివల్ల కొన్ని కొన్ని ప్రయోజనాలు దెబ్బతింటాయి. అయినా సరే అస్సలు వాళ్ళ తత్వాన్ని మార్చుకునే స్వభావం ఉంటుంది. సాత్విక స్వభావము, మాట మీద నిలబడే తత్వం మకర రాశి వారికి వెన్నతో పెట్టిన విద్యగా ఉంటుంది. నమ్మిన వారి కోసం అధికంగా కష్టపడతారు. చిన్నతనం నుండి బాగా కష్టపడి అన్నీ సాధిస్తారు. అనుకున్న దానికి ఏదో విధంగా చేరుకోవడానికి బాగా కష్టపడతారు. పట్టుదల, అంతర్గత ప్రతీకార వాంఛ, పోటీతత్వము అధికంగా ఈ రాశి వారికి ఉంటాయి. అధికమైన జ్ఞాపక శక్తి, అలాగే సాధారణమైన ఆకారం కలవారై ఉంటారు. రచన, వ్యాసాలు, పరిశోధన, నూతన కళలు సంబంధమైన వాటిల్లో విశేషమైన నైపుణ్యం కలిగి ఉంటారు. వీరు చేసే పనులు సమానంగా ఇతరులు ఎవరూ కూడా చేయలేరు. వీరి మేధస్సు, శ్రమ ఇతరుల చేత పొగిడేలా ఉంటుంది. కానీ వీరి ప్రతిభా పాఠాలు వెలుగులో రావడానికి బాగా కష్టపడాలి ఉంటుంది. ధన సంపాదనే ధ్యేయంగా వీళ్ళు అస్సలు జీవించరు. ఏదో విధంగా ధనం సర్దుబాటు అయి అవసరాలు వీళ్ళకి ఎలాగోలా గడిచిపోయేలా ఉంటాయి. అభిమానించి నమ్మిన అనుచర వర్గం వీళ్ల వెంట ఎప్పుడూ ఉంటారు. వీళ్ళు కులమతాలకు అతీతంగా జీవిస్తారు. వీళ్లకు స్త్రీల వలన అదృష్టం కలిసి వస్తుంది. జీవిత భాగస్వామితో చిన్న చిన్న కలతలు ఉన్నా పెద్ద ఇబ్బందులు మాత్రం ఉండవని చెప్పవచ్చు. చాలామందికి తండ్రి వలన మేలు జరగదు. వీళ్ళకి తండ్రితో ఏదో ఒక గొడవలు జరుగుతూ ఉంటాయి. ప్రజా అభిమానంతో వీళ్ళు ఎప్పటికైనా సరే ఉన్నత స్థితి చేరుకుంటారు. ఈ రాశి వారికి దైవానుగ్రహం ఎక్కువగా ఉంటుంది. బంధువర్గం కంటే బయట వాళ్లే ఈ రాశి వారికి సహాయ సహకారాలు అధికంగా అందిస్తారని చెప్పవచ్చు. అందువల్ల ఈ రాశి వారికి బంధువుల పట్ల ప్రేమ అలాగే మక్కువ తక్కువగా ఉంటాయని చెప్పవచ్చు. బంధువుల కంటే బయట వారిని బాగా ప్రేమించే తత్వం ఈ రాశి వారి సొంతం అని చెప్పవచ్చు. చాలామందికి తండ్రి తరపు బంధువులతో అస్సలు పడదని చెప్పవచ్చు. వీళ్ళు వేసే అంచనాలు చక్కగా ఉంటాయి. అందులో పొరపాట్లు అస్సలు ఉండవని చెప్పవచ్చు. వీళ్ళు ఏదైనా ఊహిస్తే ఖచ్చితంగా ఆ ఊహలు నిజమై అవుతాయని చెప్పవచ్చు. వీళ్ళకి శని, శుక్ర, బుధ దశలు బాగా యోజిస్తాయి. ఈ దశల్లో గనక ఉంటే వీళ్ళు చేసే ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. వీళ్ళు ఆధ్యాత్మిక విషయాల పట్ల బాగా మక్కువ కలిగి ఉంటారు. సామాజిక సేవ, సామాజిక న్యాయము దైవంగా భావిస్తారు. వీళ్లకు ఉన్న దాంట్లో దాన ధర్మాలు చేస్తారు. జీవిత మధ్యకాలంలో మోకాళ్ల నొప్పులు, కీళ్ల నొప్పులు వంటి వ్యాధులతో బాధపడుతూ ఉంటారు. ఈ రాశి వారికి 2, 7, 12, 20, 25, 32 సంవత్సరాల్లో అనారోగ్య సమస్యలు తలెత్తవచ్చు. ఈ రాశివారు సౌందర్యవంతులు, ధైర్యవంతులు, ఆలోచన పరులు, అలాగే దానపరులు కూడా. ఈ రాశి వారికి ఎక్కువగా జలగండం కలిగే ప్రమాదం ఉంది. నీటి సంబంధ కార్యక్రమాల్లో జాగ్రత్తగా ఉండాలి. అలాగే బొల్లి, వాతం, మానసిక రోగాలతో ఈ రాశివారు కొంతమంది బాధపడుతూ ఉంటారు. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. అందువల్ల ఈ రాశివారు శని భగవానికి సంబంధించిన ఆరాధనలు చేసుకోవడం, ఈశ్వర ఆరాధనలు చేసుకోవడం, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసుకోవడం చాలా ఉత్తమంగా చెప్పవచ్చు.